ఒంగోలులో వంగవీటి మోహన్ రంగా జయంతి వేడుకలు ఆయన అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఒంగోలు గోపాల్ నగర్ 6వ లైన్లో జనసేన పార్టీ నాయకులు, కామారెడ్డి జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సతీష్, జనసేన పార్టీ నాయకులు యేసుబాబు నాయుడు ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మహిళా నాయకురాలు రావిపాటి అరుణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన అభిమానులు ప్రభునాయుడు, సాయి, పండు, రమేష్ నాయుడు, అఖిల్ పాల్గొన్నారు. కట్ చేయండి మేడం. ఓకే.
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా గారు.
స్లోగన్ చేయండి మీరు అందరూ. చేయండి వంగవీటి మోహన్ రంగా. పట్టుకోండి. బాబా అటు పట్టుకో చేతి. ఓకే, తీసి ఒకసారి నుంచోండి అందరు.
ఈరోజు ప్రజలు మెచ్చినటువంటి నాయకుడు, బడుగు బలహీన వర్గాల కోసం నిరాహార దీక్ష చేస్తూ ప్రాణాలు వదిలినటువంటి అందరికీ చెందినటువంటి నాయకుడు శ్రీ వంగవీటి మోహనరంగా గారి యొక్క జయంతి ఉత్సవాన్ని ఈరోజు గోపాల్ నగర్ 6వ లైన్లో ఘనంగా జరపడం, యువత ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఈ కార్యక్రమానికి నేను ఆహ్వానంగా రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆయన కేవలం ఒక కులానికి లేదంటే ఒక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కాదు. వంగవీటి మోహన్ రంగా గారు పేదల కోసం, పేదల ఇళ్ల స్థలాల కోసం నిరాహార దీక్ష చేస్తూ ప్రాణాలు వదిలినటువంటి వ్యక్తి ఆయన. అట్లాంటి వ్యక్తిని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఈ రోజు యువతలో ఖచ్చితంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా అట్లాంటి నాయకులు యువతరానికి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వంగవీటి మోహన్ రంగా గారి జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరిపినందుకు అందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
వంగవీటి మోహన్ రంగా గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అతిథిగా రాయపాటి అరుణ మేడం గారు పాల్గొన్నారు. వచ్చినందుకు ధన్యవాదాలు.
వంగవీటి మోహన్ రంగా గారు పర్మనెంట్ సెంటర్ విజయవాడ. ఆయన ఒక పేదలకి దాన ధర్మాలు కానీ చేయటం కానీ, అడుక్కున్న వాళ్ళకి దుప్పట్లు ఇవ్వటం కానీ, అప్పుడు ఫస్ట్లో కాంగ్రెస్ పార్టీగా ఒక నాయకుడిగా బాజా భజంత్రీలు అంతతో బాగా చూసుకునేవాడు జనాలందరినీ.